అవతార్ మెహెర్ బాబా కీ జై. మెహెర్ బాబా డిస్కోర్సెస్ అనే ఇంగ్లీషు గ్రంథాన్ని తెలుగు అనువాదంగా అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అని తెలుగులో అనువదించారు పెద్దలు శ్రీ బి రామకృష్ణయ్య గారు మరియు ఎస్ఎస్ రష్మి గారు. ఈ అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో మొదటి అధ్యాయంలో నూతన మానవాళి అనే అధ్యాయంలో ఉన్నాం మనం. నూతన మానవాళి అనే అధ్యాయంలో ఆధ్యాత్మిక అనుభూతి బాధ్యతల నుండి తప్పించుకోవడంలో లభ్యం కాదు అన్న విశేషాన్ని బాబా తెలియజేస్తున్నారు మనకు. నవ్య మానవాళికి నవజీవనాన్ని, శక్తిని ఇచ్చే ఆధ్యాత్మిక అనుభూతి జీవితపు వాస్తవాలు నిర్దేశించిన రాజీలేని కఠినమైన కోరికలకు ప్రతిస్పందన మాత్రం కాజాలదు. జీవన ప్రవాహంతో సర్దుబాటు చేసుకోలేక అసక్తులైన వారు వాస్తవాలకు దూరంగా తప్పించుకునే ధోరణి కలిగి తమకు తాముగా ఏర్పరచుకున్న భ్రాంతిజనిత ఊహాసౌధాల్లో రక్షణ పొందాలని చూస్తారు. ఇలాంటి ప్రతిక్రియ జీవితంలో ఎదురగు బలీయమైన పరిస్థితుల నుండి తన ప్రత్యేక ఉనికిని సంరక్షించుకుని అలాగే కొనసాగించుటకు చేసే ప్రయత్నమే. అది భద్రత, స్వయం సమృద్ధిని ప్రసాదించినట్లుగా ఒక అబద్ధపు భావాన్ని కలిగించి జీవిత సమస్యలకు ఒక అవాస్తవమైన పరిష్కారాన్ని మాత్రం అందజేస్తుంది. అందువల్ల నిజమైన శాశ్వత పరిష్కారం వైపు ముందడుగు వేయకపోవడమే కాకుండా దానికి భిన్నంగా అసలైన ఆధ్యాత్మిక మార్గం నుండి పక్కదారి పట్టినట్లే అవుతుంది. జీవితంలో ఉత్పన్నమగు ఎంతో వినూత్నమైనట్టి అధిగమించరానట్టి జీవన తరంగాలు మనిషిని అతడు కల్పించుకున్న భ్రాంతిమయమైన ఆశయాల నుండి పదే పదే తోసివేస్తాయి. సమస్యల నుండి తప్పించుకోవడం ద్వారా ప్రత్యేక అస్తిత్వాన్ని నిలబెట్టుకోవాలనే ప్రయత్నంలో అతడు సరికొత్త బాధలను కోరి కొని తెచ్చుకుంటాడు అన్నారు మెహెర్ బాబా. ఇక నవమానవాళి బాహ్య విధానాలతో అంటిపెట్టుకుని ఉండదు. దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. సమస్యల నుండి తప్పుకోవడం ద్వారా తన ప్రత్యేక అస్తిత్వానికి అంటిపెట్టుకుని ఉండే ప్రయత్నం చేసినట్లే బాహ్య పద్ధతులు, కర్మకాండలు, సాంప్రదాయాలతో విమర్శనారహితంగా ఏకీభవించి అనుసరించడం ద్వారా కూడా ఆ ప్రత్యేకతను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాడు మానవుడు.
అపరిమిత జీవన వికాసానికి బాహ్య విధానాలు, కర్మకాండలు, తంతులు, సంప్రదాయాలు చాలా సందర్భాల్లో అడ్డంకులవుతాయి. ఈ బాహ్య విధానాలు అపరిమిత జీవన ప్రకటీకరణకు తగిన మాధ్యమాలైతే ఈ భూమిపైన దివ్య జీవనం ఫలించుటకు అవి అవరోధాలుగా కాక సహాయ సంపద కాగలవు. అవి వ్యక్తి ద్వారా వ్యక్తమయ్యే జీవితంతో సంబంధం లేకుండా చాలా వరకు తమకు తాముగా పేరు ప్రతిష్టలను, గుర్తింపును పొందాలనే స్వభావం కలిగి ఉంటాయి. అలా జరిగినప్పుడు ఆ బాహ్య కర్మలతో గల ఎలాంటి అనుబంధమైన తప్పనిసరిగా జీవితాన్ని అత్యంత పరిమితంగా కుదించుటకు దారితీస్తుంది. నూతన మానవాళి పరిమిత జీవితాన్నుండి విముక్తిని పొంది ఆధ్యాత్మిక స్ఫూర్తితో నిండిన సృజనాత్మక జీవితాన్ని గడపడానికి ఎట్టి అవరోధాలు లేని అవకాశాన్ని పొందుతుంది. ఆ నవ్య మానవాళి బాహ్య కర్మకాండల బంధనాన్ని తెంచి ఆత్మప్రబోధానికి లోబడి ఉండే విధంగా వాటిని నియంత్రించగలుగుతుంది. అప్పుడు భ్రమలతో మరియు మిథ్యా విలువలతో కూడిన పరిమిత జీవనం సత్యంలో వెలుగొందే అపరిమిత జీవనంగా మార్పు చెందుతుంది. మరియు ప్రత్యేగాత్మ యొక్క ఉనికికి కారణభూతమైన పరిమితులు సరైన అవగాహన కలగగానే అదృశ్యమైపోతాయి. ఇక చిన్న చిన్న బృందాలతో ఏకీభవించడం ఒక విధమైన పరిమిత వ్యక్తిత్వమే అన్నారు మెహర్ బాబా. జీవిత సమస్యల నుండి తప్పుకోవడం ద్వారా కానీ, బాహ్య విధానాలను అంటిపెట్టుకోవడం ద్వారా కానీ ఒక వ్యక్తి తన ప్రత్యేక ఉనికిని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించినట్లే సంకుచితమైన జాతి, వర్గ, కుల, మతాలతో కానీ లేదా లింగభేదం ఆధారంగా ఏర్పడిన విభజనతో కానీ తాదాత్మ్యత చెందడం ద్వారా తన ప్రత్యేకతను నిలుపుకొనుటకు ప్రయత్నించవచ్చు. ఇక్కడ వ్యక్తి ఎక్కువ మందితో కూడిన బృందం కోసం తన ప్రత్యేక వ్యక్తిత్వాన్ని వదులుకున్నట్లు కనిపించవచ్చు. కానీ నిజానికి అతడు తరచుగా మిగతా వారికంటే భిన్నంగా ఉండే తెగ లేదా జాతి, కుల, మత, లింగ భేదాల ద్వారా ప్రత్యేక వ్యక్తిత్వాన్ని ప్రకటిస్తూ తద్వారా మిగతా వారికంటే భిన్నంగా ఉన్నట్లు భావిస్తూ సంతోషిస్తాడు అన్నారు బాబా. పరిమిత వ్యక్తిత్వం వైరుధ్యాల ద్వారా జీవిస్తుంది. దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. వేరుగా కనబడు ఉనికికి పరస్పరం విరుద్ధమైన రెండు భిన్న విషయాల్లో ఒకదానితో ఏకీభవించడం ద్వారా తన అస్తిత్వాన్ని, బలాన్ని పొంది మిగిలిన వాటికంటే వేరుగా ఉన్నాననే భావంతో నిలిచి ఉంటుంది.
ఒక వ్యక్తి ఒక ధ్యేయంతో ఏకీభవించడం మరియు ఇతర ధ్యేయాలకు భిన్నంగా ఉండడం ద్వారా కానీ, లేదా తాను చెడుగా భావించిన దానికి భిన్నమైన దానిని మంచిగా భావించడం ద్వారా కానీ తన ప్రత్యేక ఉనికిని నిలుపుకోవడానికి ప్రయత్నిస్తాడు. చిన్న చిన్న బృందాలతో తాదాత్మ్యత చెందడం ద్వారా కానీ, లేదా పరిమిత ధ్యేయాలతో వ్యవహరించడం ద్వారా కానీ ప్రత్యేకతతో కూడిన నేను అన్న భావన యథార్థంగా అందులో విలీనం కావడం లేదు. కానీ అలా జరిగినట్లుగా కనబడుతుంది. పరిమిత వ్యక్తిత్వం విశ్వవ్యాప్త జీవనమనే మహాసాగరంలో మునిగిపోవాలంటే ప్రత్యేక ఉనికిని చాటే అన్ని విధానాలను పరిపూర్ణంగా వదులుకోవాలి. భవితవ్యంపై ఆశ, దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. భవితవ్యంపై ఆశ జన బాహుళ్యం ప్రత్యేకతను, ఆధిక్యతను చాటుకునే ధోరణి యొక్క కోరల్లో చిక్కుకుని ఉన్నారు. ఇట్టి అవరోధాల్లో మునిగి ఉన్న మానవజాతి దుస్థితిని గమనించి తల్లడిల్లే వ్యక్తికి మానవాళి భవితవ్యం గురించి తీరని నిరాశ తప్ప మరేమీ ఉండదు. మానవాళికెదురైన ప్రస్తుత దుస్థితి పట్ల సరైన అవగాహన కావాలంటే జరుగుతున్న వాస్తవ విషయాలను లోతుగా పరిశీలించాలి. ప్రపంచ పరిస్థితులను పైపైన మాత్రమే పరిశీలించే వారికి నూతన మానవాళి ఆవిర్భావానికి నిజమైన సాధ్యతలు మరుగున పడి ఉంటాయి. కానీ అవి ఉన్నప్పటికీ పూర్తి ప్రభావంతో పనిచేయుటకు ఆధ్యాత్మికత అవగాహన అనే కాంతి కిరణం అవసరమవుతుంది. కామం, ద్వేషం, లోభం మొదలగు శక్తులు లెక్కించలేనంత బాధను, కల్లోలాన్ని సృష్టిస్తాయి. అయినా విఘాతం కలిగించు శక్తుల నడుమ కూడా ఏదో ఒక రూపంలో తప్పనిసరిగా ప్రేమ ఉండడమన్నదే మానవ ప్రవృత్తిలో నిష్కృతిని కలిగించే విషయం. ప్రేమ పరిమితులకు అతీతంగా ఉండాలి అన్నారు బాబా. యుద్ధాలలో కూడా పరస్పర సహకారంతో పనిచేయడం అవసరం. కానీ పరిమిత బృందంతో కానీ లేదా పరిమిత ధ్యేయంతో కానీ ఏకీభవించడం వల్ల యుద్ధాలలోని ఈ సహకార చర్య యొక్క పరిధి కృత్రిమ రీతిలో పరిమితమవుతుంది. యుద్ధాలు తరచుగా ఏదో ఒక రకమైన ప్రేమ వల్ల కొనసాగినప్పటికీ ఆ ప్రేమ సరైన రీతిలో అవగాహన కాని ప్రేమ. ఆ ప్రేమ తనంతట తానుగా అభివ్యక్తమవ్వాలంటే ఎట్టి ప్రతిబంధకాలు, పరిమితులు లేనిదిగా ఉండాలి. ప్రేమ మానవ జీవితంలోని అన్ని దశలలోనూ ఉంటుంది.
అయితే అది అంతర్నిహితంగా కానీ లేదా వ్యక్తిగత ప్రలోభం, జాతి దురహంకారం, సంకుచిత ప్రయోజనాల పట్ల విశ్వాసం, శత్రుత్వం మరియు లైంగికపరమైన అనురక్తి, జాతి, మత, కుల వర్గముల యంద ఆపేక్ష మున్నగు వానిచే విషపూరితమై పరిమితమగుచున్నది. మానవాళి పునరుద్ధరింపబడాలంటే మానవుని హృదయం తెరుచుకుని వ్యక్తిగత మరియు సామూహిక ప్రలోభాలకు పూర్తిగా అతీతమైనట్టి కల్మషరహితమైనట్టి వినూత్న ప్రేమ ఆ హృదయాల్లో జనించాలి అన్నారు మెహెర్ బాబా. ముఖ్యంగా ప్రేమ స్వీయ ప్రకటీకరణ కలిగినది అన్నారు బాబా. అత్యంత పుష్కలంగా విడుదలైన ప్రేమ ద్వారా నూతన మానవాళి జనిస్తుంది. ఈ ప్రేమ సద్గురువులు కలిగించే ఆధ్యాత్మికత జాగృతి అంటే మేలు కొలుపు ద్వారా విడుదల కాగలదు. కేవలం నిర్ణయాల ద్వారా మాత్రం ఈ ప్రేమ ఉద్భవించదు. ఇచ్ఛాశక్తిని అమలు చేయుట ద్వారా ఒక వ్యక్తి బాధ్యతాయుతుడు మాత్రం కాగలడు. శ్రమతోనూ కృషితోనూ వ్యక్తి తాను ధర్మబద్ధమైనదని భావించే దానికి అనుగుణంగా తన బాహ్య నడవడికను సిద్ధించేలా చేసుకోవచ్చు. కానీ అలాంటి బాహ్య ప్రవర్తన ఆధ్యాత్మికంగా నిష్కలమైనది. ఎందుకంటే స్వతసిద్ధంగా ఉద్భవించే ప్రేమ యొక్క అంత సౌందర్యం అందులో ఉండదు అన్నారు బాబా. అంతరంగంలోంచి ప్రేమ ఎటువంటి ప్రేరణ లేకుండా హఠాత్తుగా ఉత్పన్నమై దూసుకురావాలి. అది ఏ రకమైన బాహ్య మరియు అంతర్గత ఒత్తిడుల వల్ల సంభవమయ్యేది కాదు. ప్రేమ, నిర్బంధం రెండూ కలిసి పనిచేయవు. ప్రేమ ఎవ్వరిపైనా బలవంతంగా రుద్దబడేది కాదు. కానీ ప్రేమ ప్రేమ వల్లనే మేల్కొల్పబడుతుంది. ప్రేమ ముఖ్యంగా స్వీయ ప్రకటీకరణ కలిగినది. ప్రేమ లేనివారు ప్రేమను ప్రేమ ఉన్నవారి నుండి పొందగలరు. ఇతరుల నుండి ప్రేమను పొందినవారు దానికి బదులుగా మళ్ళీ ప్రేమను వేరొకరికి ఇవ్వకుండా ఉండలేరు. ఇదే ప్రేమ యొక్క అసలు స్వభావం. నిజమైన ప్రేమ ఓటమి లేనిది, నిరోధింపరానిది. అది సృజించిన ప్రతి వారిలోనూ చైతన్య పరిణామాన్ని కలిగించే వరకు ఇతోధికంగా శక్తిని పెంచుకుంటూ వ్యాప్తి చెందుతూనే ఉంటుంది. హృదయాల మధ్య స్వేచ్ఛగా, నిరాటంకంగా అన్యోన్య ప్రభావంతో కొనసాగే నిర్మల ప్రేమ ద్వారా మానవాళి వినూత్న తరహాలో ఒక కొత్త ఉనికిని, జీవితాన్ని పొందుతుంది. ఇక దివ్య ప్రేమ ద్వారా మానవాళి పునరుద్ధరణ, దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరిని, ప్రతి వస్తువును మినహాయింపు లేకుండా తనలో ఇముడ్చుకునే విశ్వవ్యాప్తమైన దివ్య జీవనానికున్న యోగ్యతల కన్నా ఉన్నతమైన యోగ్యతలు వేరేవీ లేవని గుర్తించినప్పుడు ప్రేమ సాంఘిక, జాతీయ మరియు అంతర్జాతీయ రంగాల్లో శాంతి సామరస్యాలను మరియు ఆనందాన్ని నెలకొల్పడమే గాక అది తన స్వీయ నిర్మలత్వంతోనూ సౌందర్యంతోనూ ప్రకాశిస్తుంది. దివ్య ప్రేమ ద్వంద్వాల భీకర తాకిడికి అభేద్యమైనది మరియు అది దివ్యత్వానికే ఒక వ్యక్తీకరణ. దివ్య ప్రేమ ద్వారానే నవ్య మానవాళి దివ్య ప్రణాళికలతో మేళవించుకుంటుంది. దివ్య ప్రేమ వ్యక్తి జీవితంలోనికి తరగని మాధుర్యాన్ని, అనంత ఆనందాన్ని ప్రవేశపెట్టడమే కాక నూతన మానవాళి అనే నవశకానికి వీలు కల్పిస్తుంది. దివ్య ప్రేమ ద్వారా నవ్య మానవాళి సహకార సామరస్యాలతో జీవించడమనే కళను అలవరుచుకుంటుంది. అది తనను తాను నిర్జీవమైన కర్మకాండల క్రూర నిరంకుశత్వం నుండి విడిపించుకుని ఆధ్యాత్మిక జ్ఞానంతో వెల్లివిరిసే సృజనాత్మక జీవితం నెలకొనేలా చేస్తుంది. అన్ని భ్రాంతులను విడనాడి సత్యంలో ప్రతిష్ఠించుకుంటుంది. అది శాంతిని మరియు సుస్థిర ఆనందాన్ని అనుభవిస్తూ శాశ్వత జీవితంలోకి ప్రవేశిస్తుంది అన్నారు మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం వాట్సాప్ గ్రూప్ సమర్పణ.